Welcome to APTOday NEWS. Srikakulam ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని గురువారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ శ్రీ కేసలి అప్పారావు గారు, సభ్యులు శ్రీ గోండు సీతారాం గారు దేవాలయానికి విచ్చేసి శ్రీ స్వామి వారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ఇప్పిలి శంకర శర్మ గారు ఘనంగా స్వాగతం పలికారు. తదుపరి ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. వారికి శ్రీ స్వామి వారి జ్ఞాపికను ఆలయ ఈవో డిఎల్వి రమేష్ బాబు గారు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రథసప్తమి ఏర్పాట్లను స్వయంగా పరిశీలిస్తానని, బాలల హక్కులకు భంగం కలగకుండా చర్యలు చేపట్టాలని, బాలింతలకు ప్రత్యేకంగా దర్శనం కల్పించాలని, క్యూ లైన్ కంపార్ట్మెంట్స్ లో పిల్లలకు తల్లిపాలు పట్టే కేంద్రాలు ఉంచాలని ఆలయ ఈవో గారికి సూచించారు. వైద్య శిబిరాలను వికలాంగు పిల్లలకు, బాలింతలకు సకాలంలో వైద్యం అందేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిసి పీడి శ్రీమతి శాంతిశ్రీ గారు, ఎంహెచ్ఓ శ్రీ వెంకట్రావు గారు, ఆలయ పాలక మండలి సభ్యులు శ్రీ మండవిల్లి రవి గారు, శ్రీ డాక్టర్ కొంచాడ సోమేశ్వరరావు గారు, శ్రీ కోటేశ్వర చౌదరి గారు, శ్రీ జలగొడుగుల శ్రీనివాసరావు గారు తదితరులు పాల్గొన్నారని ఆలయ ఈవో డిఎల్వి రమేష్ బాబు గారు తెలిపారు.
కొంచెం గ్యాప్.
సరే.
సైడ్.
మనందరూ చిరపరిచితులు, ఎందుకంటే గత ఏడాది సమావేశం పెట్టుకున్నాం. సక్రమంగా అయితే దేవస్థానం అధికారులు చేయడం జరిగింది అన్ని ఏర్పాట్లు కూడా. మళ్ళీ అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా చైల్డ్ రైట్స్ కమిషన్ ఆప్యాయత మీ అందరి తాలూకు సహకారం కోరుకుంటూ ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఆ రోజు అటెండ్ అయ్యే పిల్లల గురించి కానివ్వండి, ఆ పిల్లల తాలూకు హక్కులు కానివ్వండి, వాళ్ళ సంక్షేమం గురించి కానివ్వండి, ఏ ఏర్పాటు చేస్తే మంచిదని దానిపైన మనం అందరం కూలంకషంగా చర్చించుకున్నట్లయితే ఆ రోజు ఏర్పాట్ల గురించి ఈసీ గారి సారథ్యంలోని ముందుకెళ్తారనే ఉద్దేశంతో మేము మంగళగిరి నుంచి రావడం జరిగింది. కమిషన్ దాంట్లో నుంచి ఈసీ గారు ఈరోజు కొత్త అనుకుంటున్నాను నేను, ఉత్సవాలు చేసి ఉంటారు కానీ రథసప్తమి మొట్టమొదటిసారి కాబట్టి ఈసీ గారి సారథ్యంలో ముందు ఏ ఏర్పాట్లు చేస్తున్నారో ఏమని దానిపైన పాత ఆయన ఉంటే బాగుండేమో, మరి పాత ఆయన విజయవాడలో ఉన్నట్టున్నారు కాబట్టి ఏం చేస్తే మంచిదని దానిపైన మనం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వేరే డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ఉన్నాం కాబట్టి ఈరోజు సమస్య.
అయితే సార్, సమీక్ష స్టార్ట్ చేసే ముందు అయితే గత సంవత్సరం జరిగినవి సక్సెస్ ఎలా చేసాము, అలాగే గ్యాప్స్ ఎటు ఉన్నాయని చెప్తే మనం ఆ గ్యాప్స్ ఫుల్ఫిల్ ఈ ఇయర్లో కూడా అవి రిపీట్ అవ్వకుండా చూద్దాం. ఎందుకంటే సక్సెస్ అయినప్పుడు అందరూ బాగానే ఉంటారు, చప్పట్లు కూడా వెళ్ళిపోతారు. కానీ ఎక్కడైనా ఒక మైనస్ అయిందనుకోండి 100 మందితో చెప్తాడు, అది 100 రకాలుగా మనకి బ్యాడ్ అవుతుంది. మనం లాస్ట్ టైం చేసిన దాంట్లో ఈ డిపార్ట్మెంట్లో ఇలా సహకారం లేదు, ఈ డిపార్ట్మెంట్లో నుండి ఇలాగ ల్యాబ్స్ ఉన్నాయి, గ్యాప్లు ఉన్నాయి, ఈ డిపార్ట్మెంట్లో ఇలా చేస్తే బాగుంటుంది అనేసి, ఎందుకంటే మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు కాబట్టి చెప్తే ఇలా చేసిన సక్సెస్ అయింది, ఇలా చేస్తే బాగుంటుంది. లాస్ట్ ఇయర్లో ఇలా చేయకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, హెల్త్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పిలవలసింది. నేను పోలీస్ డిపార్ట్మెంట్.
ఈ ఏడాది జరిగే రథసప్తమి వేడుకల్లో బాలల హక్కులు, వారి సంక్షేమం గురించి అరసవల్లి దేవస్థాన అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతున్నారో తెలుసుకునేందుకు, అలాగే కొన్ని సలహాలు ఇచ్చేందుకు గౌరవ chairperson, child rights commission chairperson గారు అయినటువంటి కేసల అప్పారావు గారి నేతృత్వంలో మా కమిషన్ ఈరోజు ఆలయం సందర్శనతో పాటు ఓ 6-7 డిపార్ట్మెంట్ల అధికారులతో కూడా సమావేశం అవడం జరిగింది. ఏ ఏ చర్యలు చేపడితే పిల్లలకు హక్కులకు విఘాతం కలగకుండా ఉంటుందన్న అంశాలపైన కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈ చర్చలో పాలక మండలి సభ్యులు కూడా పాల్గొన్నారు. ఇది ఒక రకంగా హర్షణీయమైనటువంటి విషయం. ఎందుకంటే చైర్మన్ గారు కానివ్వండి, లేదంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేబర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరి తాలూకా డిపార్ట్మెంట్ల తాలూకా అధికారుల సమక్షంలో ఈరోజు స్పష్టంగా చర్చించడం జరిగింది. అంటే ఏ ఏ చర్యలు తీసుకుంటే ఆ పిల్లల తాలూకా హక్కులను మనం పరిరక్షించబడతాయో వాటన్నింటిపై కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. అధికారులు కూడా మేము ఒకటే కోరుతున్నాం, గత ఏడాది చైల్డ్ రైట్స్ కమిషన్ ఏదైతే కొన్ని అంశాలు ప్రస్తావించిందో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి నిర్విఘ్నంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ ఏడాది కూడా శతశాతం కూడా చైల్డ్ రైట్స్ కమిషన్ చైర్పర్సన్ గారి సారథ్యంలో ఈ సమీక్ష నిర్వహించడం, దీనికి అనుగుణంగా ఆ ఫలితాలు కానీ ఆ ఫలాలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలందరికీ అందాలనే ఉద్దేశంతో ఈరోజు మనం సందర్శన చేయడం జరిగింది. ఈ సమీక్షలో కూడా చర్చించడం జరిగింది. దీనికి అనుగుణంగా అధికారులందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. అలాగే ఒకవేళ ఏమైనా పిల్లల తాలూకా హక్కులు కానీ ఉల్లంఘన పాల్పడినట్టు కానీ ఏమైనా కమిషన్ కానీ గుర్తించినట్లయితే చట్ట ప్రకార చర్యలతో పాటు ఇతర ఏవైతే ఉంటాయో civil service code of conduct taluka rules and regulations ఉంటాయో దానికి అనుగుణంగా గౌరవ చైర్పర్సన్ గారి సారథ్యంలో ప్రభుత్వాన్ని కూడా మేము సిఫార్సు చేయడం సిద్ధంగా ఉన్నాం. Thank you.